Hi friends, good morning to all. Welcome back to our channel D N vlogs one four three two. ఇప్పుడు మనకైతే రైడ్ వచ్చింది. గంటన్నర సేపు కొట్టించుకునే ఆర్డర్ అయితే రాలేదు ర్యాపిడోలో. ఏమో ఈరోజు చాలా ఈరోజు చాలా అంటే చాలా అదృష్టం లేదు మనకి. ఎందుకంటే ఒక్క రైడ్ అంటే ఒక్క రైడ్ కూడా రాలేదు ఇంతవరకు ర్యాపిడోలో. ప్రజెంట్ ఇప్పుడే మనకి ఓలాలో వచ్చింది. O T P sir.
Nine eight four.
Okay ఎక్కండి సార్. మనం అయితే పికప్ లొకేషన్లోకి వచ్చాము, కానీ ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. మనకైతే ఇంకో రైడ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది Secunderabad to old Bowenpally. Customer pickup చేసుకుందాం. ఇక్కడ ఎక్కడ ఉన్నారు? హలో
హలో,
అన్న, ఎక్కడున్నారు?
ఇక్కడ అల్ఫా హోటల్ దగ్గర ఉన్నా.
అల్ఫా హోటల్ దగ్గర పెట్రోల్ బంక్ ఉంది చూడు, అక్కడ ఉన్నా అన్న నేను.
నేను ఇక్కడ ఉన్నా, పెట్రోల్ బంక్, ఎస్పీ బంక్ దగ్గరే ఉన్నా.
అన్నా
ఎస్పీ బంకు దగ్గరే ఉన్నా.
ఒకసారి బ్లూ కలర్ స్కూటీ ఇక్కడ ఆటో ఆటో ఉన్నాయి కదా,
ఈ బైక్ ఏంటి?
Blue colour scooty. ఇప్పుడు బస్సు వచ్చి బస్సు ఉంది చూడండి ఆడ.
బంక్ అనే ఉన్నావా?
కరెక్ట్ బంక్ దగ్గరే అన్నా అన్న.
ఇప్పుడు తెలియదు, నేనున్నా.
ఇక్కడ ముందర పిల్లర్ పిల్లర్ నెంబర్ స్టార్ట్ అవుతుంది చూడు, అక్కడ.
అది కింద కిందకున్నావా ఒకవేళ?
<laughs> బ్లూ కలర్ స్కూటీ ఉంటుంది చూడండి
ఓకే కానీ ఇద్దరే ఉన్నా, తీసుకెళ్తావా?
అన్నా.
ఇద్దరే ఉన్నా మేము.
ఇద్దరున్నారా? అమౌంట్ ఎక్కువ అవుతుందన్న,
సరే, ఎంత
ఇక్కడ వచ్చినాక మాట్లాడతా అన్న అది.
చెప్పండి, ఎంత ఎంత చెప్తే నేను
అన్నా
ఎంత ఎంత అంటావు?
ప్రజెంట్ ఎంత చూపించింది మీకు?
డెబ్బై
ఎంత చూపించింది అమౌంట్ అంటున్నా?
Seventy seventy.
Seventy చూపించిందా? వన్ ట్వంటీ ఇవ్వండి అన్న.
అటు అంటే అడుగుతుంది, అంటే అంటే అడుగుతుంది కానీ హండ్రెడ్ తీసుకోరా?
చూడన్న, ఇద్దరు నేను చేస్తా.
ఇద్దరే ఉన్నది.
ఎవరైనా పోలీసులు ఉంటే నాకే ఇబ్బంది వస్తుంది.
ఎక్కువ ఇంకేమి?
ఓటీపీ అన్నా
One eight double four.
One eight
బాగుంటుందా? ఇది కూడా ఇరుకు. డైలీ ఛార్జెస్ ఛార్జెస్ ఇలా ఇలా అమౌంట్ కట్టాలి. ఇది డైలీ ముప్పై రూపాయలు అయితే మీకు డైలీ ఎంత కట్టడు అమౌంట్?
అన్నా. దీంతోనా
ఇలా ర్యాపిడోకి
డైలీ కట్టేది ఏముండదన్న, ఆర్డర్కి కట్టాల.
ఆర్డరేనా? ఇక్కడ వరంగల్లోనేమో డైలీ టూ అవర్స్ ముప్పై రూపాయలు కట్టాలి వాడు.
ఎక్కడ దీంతోనా స్టేషన్కి?
వరంగల్ వరంగల్లో
మామూలుగా ర్యాపిడోకి కట్టేది కదా,
వాళ్ళు నడిపేటవాళ్ళు, ఆటో నడిపే ఆటో నడిపే వాళ్ళు ఫస్ట్ అమౌంట్ వేసుకోవాలి, రీచార్జ్ చేసుకోవాలి. రీచార్జ్ చేసుకుంటే డైలీ ముప్పై రూపాయలు ఉంటుంది ఉంటుంది.
మాకు వచ్చేసి అట్లా ఏమి ఉండదన్న.
ఇదేంటా
మాకు ఆర్డర్కి ఆర్డర్ కట్ అవుతుంది కమిషన్.
ఆర్డర్ ఆర్డర్ చేస్తాను.
ఆర్డర్ కింద అని చెప్పలేము, మనం పోయే కొద్దీ వాడు తీసుకుంటాడు. ఇప్పుడు మీకు సెవెంటీ చూపించి నాకు ఫిఫ్టీ సిక్స్టీ అట్లా వస్తుంది అంతే
ఛార్జీ లేకపోతే ఇస్తాపా ఛార్జీ టైం కానీ టైం కాబట్టి ఇలా నడవదు ఇక.
అన్నా.
ఒక గంట అయితే ఇక కష్టం ఇక.
ట్రాఫిక్ ఉంటుంది అంతే, ట్రాఫిక్ ఉంటుంది. నీకు డబల్ సింగిల్ అదైతే తోలొచ్చు కానీ డబల్ తోలలేము. ఆరున్నర వరకు ఇబ్బంది ఏమి ఉండదు ఈ డబల్ తోలినా కానీ.
వాళ్ళు రాసుకున్నారు కదా, రాసుకున్నారు రాసుకున్నారు రాలి కదా వాడు ఎక్కడ
ఏడు నుండి అట్లా ఉంటారు.
వాళ్ళకి అంటే కథ
వాడు వచ్చినాక ఇంకా ఫైన్ ఎంత ఇస్తారో చెప్పలేం పట్టుకుంటే.
వాడు రారా అంటే వాడు మంచిగా వాడు
ఇక్కడే ఉంది సార్ లొకేషన్. మనకైతే ఇంకో ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఓల్డ్ బోయినపల్లి నుండి నానక్రామ్ కూడా ఇరవై నాలుగు కిలోమీటర్లు ఏమో ఉంది. పికప్ వచ్చేసి ఒకటి కిలోమీటర్ వన్ కిలోమీటర్ ఉంది. వెళ్దాం ఫ్రెండ్స్ పికప్ లొకేషన్లోకి. మనమైతే పికప్ లొకేషన్లోకి వచ్చాం ఫ్రెండ్స్. ఆడ మనిషి కానొస్తాం కదా, అదే పికప్ లొకేషన్. ఇదే పికప్ లొకేషన్ వచ్చేసి ఇదే పికప్ లొకేషన్. ఏం చేద్దాం, మనకైతే ఆర్డర్ డ్రాప్ లొకేషన్లో చేసేసాము. అది టూ సిక్స్టీ సెవెన్ వచ్చేది అమౌంట్. అంటే ట్యాక్స్ పరంగా మనకి టూ ఫిఫ్టీ అనుకోండి. అన్నారి మన్నారి నువ్వేను గారి మల్లారి పున్నతే. మనకైతే రైట్ వచ్చింది ఫ్రెండ్స్.
Gate మీద five four seven nine. లోపలికి అలౌ లేదనుకుంటా. వీటికి స్టాప్ బండ్లు ఏం లేవు పోవడానికి. కానీ హలో भाई, मैं లొకేషన్ మే ఆయా. ఫ్రెండ్స్, ఆ ఆర్డర్ అయిపోయింది. ఇది ఇంకో ఆర్డరు. అది వచ్చేసి మనకి టూ ట్వంటీ ఇచ్చింది. ఇది ట్వెల్వ్ కిలోమీటర్స్ అంట. ఎక్కడ అనేది చూడలేదు, చూద్దాం. కస్టమర్ ఇంకా రాలేదు. మనకి ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసి ఇచ్చిన డెలివరీ అయిపోయింది. అంటే ఆ పర్సన్ డ్రాప్ చేసేసాను. ఇంకో ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి బంజారా హిల్స్కి twenty four kilometres twenty two kilometres ఉంది. వెళ్దాం ఫ్రెండ్స్. మనమైతే మనమైతే పికప్ లొకేషన్లోకి వచ్చాము. ఇక్కడ పికప్ లొకేషను, ఇదే పికప్ లొకేషన్. కస్టమర్ కాల్ చేద్దాం. మనకైతే ఇంకో రైడ్ వచ్చింది ఫ్రెండ్స్. అది డ్రాప్ చేసేసా. మనకి రెండు వందల ఇరవై రూపాయలు వచ్చింది దానికి. ఇప్పుడు ఇది వచ్చేసి నాన్కామ్ కూడా పదమూడు కిలోమీటర్లు ఉంది. ఎంత వస్తుందో అమౌంట్ చూడాలా. పికప్ లొకేషన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. పికప్ లొకేషన్లోకి వెళ్తున్నాం మనం ప్రజెంట్. ఇప్పుడు మన టోటల్ అమౌంట్ వచ్చేసి ఇప్పుడు వెయ్యిన్ని యాభై అయింది. ఇప్పుడు మళ్ళీ పదమూడు కిలోమీటర్లకి ఎంత వస్తుందో చూసుకొని మళ్ళీ అమౌంట్ అప్డేట్ చేస్తాం మీకు. ప్రజెంట్ అయితే మనం పదమూడు వందలు చేసినాం. పికప్ లొకేషన్లోకి వచ్చాము.
హలో హలో మ్యామ్, లొకేషన్లో ఉన్నా మ్యామ్. Okay ma'am.